వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపై కూడా చర్చించి సరైన రీతిలో అయితే మరి PRC మరి డిఏ బకాయిలు కూడా అమలు చేయాలని గతం నుంచి ఉద్యోగులు, పెన్షనర్లు అయితే విన్నవించుకుంటున్నారు. మరి ఇందులో భాగంగా సీఎం అయితే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదని చెప్పేసి ఉద్యోగ సంఘ నేతలంతా కూడా మరి ఆవేదన అయితే వ్యక్తపరుస్తున్నారు. ఇందులో భాగంగా రీసెంట్గా బొప్పరాజు గారు మాట్లాడుతూ మరి కూటమి ప్రభుత్వంపై ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోవద్దని చెప్పేసి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే పేర్కొన్నారు. మరి ఏదైతే ఒక అపాయింట్మెంట్ ఉందో ఖచ్చితంగా ఉద్యోగులకి సానుకూలంగా స్పందించి మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 20,000 కోట్ల బకాయిలు ఉంటే 10% అయితే ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. మరి 10% కూడా ఉద్యోగులకు ఏమాత్రం కూడా మరి సరిపోదని కూడా తెలియజేస్తున్నారు. అలాగే 4 డిఏలు బకాయిలు పెట్టారు. ఇక ఉద్యోగ ఆరోగ్య స్కీమ్ స్కామ్గా మారింది. PRC, ఐఆర్ పాత బకాయిల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. అయితే సమస్యలు పరిష్కరించకపోతే గనుక ఉద్యమానికి సిద్ధం అంటున్నారు ఉద్యోగ సంఘ నేతలు. ఇక ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే ఒక రకంగా చెప్పాలంటే హెచ్చరించారని చెప్పాలి ప్రభుత్వానికి. మరి కూటమి ప్రభుత్వమైనా మా యొక్క నమ్మకాల్ని నిలబెడుతుందని అనుకుంటే కూటమి ప్రభుత్వం సైతం ఇదే విధంగా ఉంది, ఈ తీరు కూడా ఏం బాగోలేదని చెప్పేసి వాపోయారు. మా ఈ ఉద్యోగ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా ఆయన తెలియజేశారు.